ఇదండి పరిస్థితి. నా పేరు నాగార్జున అండి. మాది ముక్కునవారిగూడెం పక్కన బుట్టాయిగూడెం, బుట్టాయిగూడెం పక్కన కోటనాగవరం మాది. ఏదో పని మీద రోజు ఏదో టైంలో తిరుగుతూనే ఉంటాం జంగారెడ్డిగూడెం. ఎప్పుడు వచ్చినా సరే ఇదే పరిస్థితి. ఎప్పుడు వచ్చినా సరే ఏదైనా అత్యవసర పరిస్థితులు అప్పుడు జంగారెడ్డిగూడెం వెళ్ళాలంటే మాత్రం ఇది ఇలా గంటల గంటలు రోడ్డు అంటే ఈ దుమ్ము ధూళి గోతుల్లో కొట్టుకులాడిపోవాల్సి వస్తుంది. మా బంధువుల అమ్మాయి ఒక ఆమె గర్భవతిగా ఉంది. ఆవిడ హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే 2 గంటల టైం పట్టింది. చాలా అంటే చాలా క్రిటికల్ పొజిషన్లో ఆవిడని 2 గంటలు పట్టింది. ఈ రోడ్లు వెళ్ళలేక మెల్లగా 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 వెళ్ళాల్సి వచ్చింది. ఆవిడ పరిస్థితి సీరియస్ అయిపోయింది. ఎవరంటే రెస్పాన్సిబిలిటీ ఇవాళ ఇన్ని పరిస్థితుల మధ్యలో ఇవాళ ఈ రోడ్లు ఇంకా ఎవరు
ఒకప్పుడు గెలిచినప్పుడు బుట్ట జంగారెడ్డి గురించి బుట్టాయిగూడెం వెళ్ళే రోడ్డు ఇదే. ఆ రోజున వచ్చిన ఎమ్మెల్యేలే కానీ సీఎం సార్లే కానీ ఎంతమంది వచ్చినా రోడ్లు చూసారు, రోడ్లు లేరు. వాళ్ళ బైపాస్ రోడ్లు వాళ్ళ గతుల్లోకి రారు. వాళ్ళు మెయిన్ రోడ్లు చూసుకొని మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్క కుర్రోడు వెళ్ళేది ఇంట్లోనేగా. ఓట్లు వేసినప్పుడే మేము హామీలు ఇస్తాం హామీలు ఇస్తాం అన్నారు. ఈ రోజు ఈ హామీలు కాంట్రాక్ట్ చూస్తే కాంట్రాక్ట్ మన రెండు బిట్లు పోసి వెళ్ళిపోయాడు కాంట్రాక్ట్. ఎవరిని అడిగే వాళ్ళు లేక ఇలా సాగుతుంది వాళ్ళకి. ఇది రాజకీయం అయిపోతుంది. ఈ గోతుల్లోకి పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే కర్యామ అయితే హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళవసరం లేదు, ఈ రోడ్లోనే కానేద్దాం. అసలు ఆ మాట అనవాలో అనకూడదు మనం, తప్పు అనుకో. హాస్పిటల్ దగ్గర వెళ్ళే పని లేదు వాళ్ళు, ఈ రోడ్లో చచ్చిపోతారు వాళ్ళు. ఇటువంటి రోడ్లు ఇటువంటి ప్రభుత్వాలు ఏంటంటే ఎక్కువ లేకపోతే చెడిపోయినట్టు ఆడ సాగుతుందండి. ఎన్ని బాగా.
కానీ.
నమస్తే అండి, నా పేరు మహబూబ్ సుబానీ అండి. మాది బుట్టాయిగూడెం. బుట్టాయిగూడెం నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళాలంటే రోడ్డు మాకు అసలు బాగోలేదండి. రోడ్డు మొత్తం నాశనం అయిపోయింది, అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. కొంచెం ఈ రోడ్డు కొంచెం బాగు చేయించాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ నుంచి మేము జంగారెడ్డిగూడెం రోజు వెళ్ళి రావడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి రోడ్డు. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో బండి వేసుకుని ఎవరన్నా తీసుకుని జంగారెడ్డిగూడెం వెళ్దామంటే ఎదర ఏదైనా వెహికల్ వెళ్తుంటే దుమ్ము దుమ్ము వచ్చేస్తుందండి. అసలు మొత్తం రాళ్ళు రప్పలతో అసలు తీసుకెళ్ళేటప్పుడు మేము చాలాసార్లు పడిపోయాము ఈ బండి మీద నుంచి. చాలా ఇబ్బందికరంగా ఉందండి. ఇది మీరు పట్టించుకొని రోడ్డు పోయాలని మేము కోరుకుంటున్నాము.